బుధవారం రాత్రి పులిచెర్ల మండలంలోని కోతకొచ్చిన వరి పంటను తొక్కేసి రైతులకు తీవ్ర కష్ట నష్టాలు పాల్చేస్తున్న గజరాజుల గుంపు గురువారం వేకువ జామయ్యేసరికి పాపిరెడ్డి గారిపల్లి పరిసర ప్రాంతాల మీదుగా మూలమడుగు వైపు పయనించినట్లు స్థానికులు సమాచారం అందించారు. అవి సాయంత్రం వరకు అటువైపే ఉంటాయా లేదంటే మళ్ళీ తమ ప్రయాణం ఎటువైపు కొనసాగిస్తాయా అన్నదే ప్రశ్నార్థకంగా మారింది. బుధవారం రాత్రి ముప్పిరెడ్డి గారిపల్లి పరిసర ప్రాంతాల్లోని వరి పంటలను తొక్కి ధ్వంసం చేసి రైతులకు తీవ్ర నష్టాన్ని కలగజేసిన ఈ గజరాజుల గుంపు మూలమడుగు వైపు వెళ్లడంతో అటు అటవీ శాఖ అధికారులకు ఇటు రైతులకు తీరని కష్టంగా మారింది. ఇవి మళ్ళీ రాత్రి వేళల్లో మంగళంపేట పరిసర ప్రాంతాల్లోని పంట పొలాలపై తమ దాడులు కొనసాగిస్తాయా లేదా తమ రూటును మార్చి వేరే ప్రాంతాలకు తరలి వెళ్తాయా అన్నదే స్థానిక రైతుల ఆందోళనకరంగా మారింది. దీనికి కాలమే సమాధానం చెప్పాలి. పంట పొలాల వద్ద ఉండే రైతులారా, తగు జాగ్రత్తలు వహించండి. ఏ క్షణానైనా సరే గజరాజుల గుంపు మీ పంట పొలాల వద్ద ప్రత్యక్షం అవ్వచ్చు. తస్మాత్ జాగ్రత్త.